బుధవారం మధ్యాహ్నం 2 గంటలకు బాన్స్వాడలో కల్కి చెరువులో 25,549 చేప పిల్లలను విడుదల చేయడం జరిగింది. ఈ సందర్భంగా శాసనసభ్యులు పోచారం శ్రీనివాస్ రెడ్డి మాట్లాడారు. ప్రభుత్వం ద్వారా వచ్చిన అన్ని పథకాలు సక్రమంగా మత్స్య పారిశ్రామిక సహకార సంఘాల సభ్యులు సద్వినియోగం చేసుకొని ఆర్థికంగా ఎదగాలని ఆకాంక్షించారు. చెరువులు మధ్యధరాలకు ఇవ్వకుండా సహకార సంఘాల సభ్యులు మాత్రమే చేపలు పెట్టుబడి చేసుకొని మార్కెటింగ్ చేసుకొని ఆర్థికంగా బలపడాలని సూచించారు. ఈ కార్యక్రమంలో additional collector Victor, deputy collector Raviteja, జిల్లా మత్స్య శాఖ అధికారి పి శ్రీపతి, మత్స్య అభివృద్ధి అధికారి నిజాం సాగర్ కె డోలీసింగ్, మత్స్య క్షేత్ర అధికారి ప్రవీణ, మత్స్యశాఖ సహాయకులు తదితరులు పాల్గొన్నారు.